Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక అదిరిపోయే రెసిపీ చూడబోతున్నాం. బయట వర్షం పడుతున్నప్పుడు లేదంటే ఈవినింగ్ టైంలో ఏదైనా స్పైసీగా తినాలనిపించినా మనకి ఫస్ట్ గుర్తొచ్చేది బండి మీద దొరికే వేడి వేడి ఎగ్ ఫ్రైడ్ రైస్. చాలామంది ఇంట్లో ట్రై చేస్తారు, కానీ ఆ బండి మీద వచ్చే టేస్ట్ రాదు, అన్నం ముద్ద అయిపోతుంది అని అంటుంటారు. ఈ వీడియోలో చెప్పే చిన్న చిన్న టిప్స్ మీ రెసిపీ టేస్ట్ని పూర్తిగా మార్చేస్తాయి. రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి కడాయి పెట్టుకోండి. పాత్ర ఎంత వెడల్పుగా ఉంటే మనకి రైస్ టాస్ చేయడానికి అంత వీలుగా ఉంటుంది. ఇప్పుడు అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నూనె బాగా కాగి పొగలు వస్తున్నప్పుడు మూడు కోడిగుడ్లను పగలగొట్టి వేయండి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, గుడ్లు వేయగానే వెంటనే గరిటెతో కలపొద్దు. ఒక పది సెకండ్లు అలా వదిలేస్తే ఎగ్ కొంచెం సెట్ అవుతుంది. ఆ తర్వాత గరిటెతో మెల్లగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటూ ఫ్రై చేయాలి. ఇలా చేస్తేనే మనం రైస్ తినేటప్పుడు ఆ ఎగ్ ముక్కలు పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఎగ్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వేద్దాం. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి హై ఫ్లేమ్ మీద పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఆ తర్వాత ఒక కప్పు నిండా సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, ఇంకా ఒక కప్పు బీన్స్, ఒక కప్పు ఆనియన్స్ వేయాలి. వెజిటేబుల్స్ అన్నీ ఇలా సన్నగా ఉంటేనే త్వరగా వేగుతాయి. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి కేవలం ఒక నిమిషం పాటు వేయించండి. వెజిటేబుల్స్ పూర్తిగా ఉడికి మెత్తగా అవ్వకూడదు, జస్ట్ ఆ పచ్చి వాసన పోయి క్రంచీగా ఉండాలి. అప్పుడే మనం బండి మీద తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు సాస్ వేసే టైం వచ్చింది. ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్ వేయండి. అలాగే ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ ఉంటే నిమ్మరసానికి బదులుగా వెనిగర్ యాడ్ చేసుకోవచ్చు. సాసెస్ వేశాక ఒకసారి అన్నీ బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మసాలాలు యాడ్ చేద్దాం. ఒక స్పూన్ మిరియాల పొడి, కొంచెం ధనియాల పొడి మరియు ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేయండి. స్ట్రీట్ స్టైల్ టేస్ట్ రావాలంటే మిరియాల పొడి ఖచ్చితంగా ఉండాలి. ఇక ఫైనల్గా మనం ముందుగా వండి చల్లారబెట్టుకున్న పొడి పొడి అన్నాన్ని ఇందులో వేసేయాలి. మీరు మిగిలిపోయిన అన్నంతో చేసినా కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది.
రైస్కి సరిపడా సాల్ట్ అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అన్నం వేశాక మ్యాక్సిమం హై ఫ్లేమ్లో పెట్టి గరిటతో కింద నుంచి పైకి బాగా కలపండి. హై ఫ్లేమ్ మీద అన్నం వేగడం వల్ల ప్రతి గింజకి ఆ మసాలా పడుతుంది. అలాగే ఒక మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. కనీసం రెండు మూడు నిమిషాల పాటు ఇలాగే బాగా ఫ్రై చేస్తేనే ఆ పర్ఫెక్ట్ టెక్స్చర్ అనేది వస్తుంది. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ రైస్కి అసలైన టేస్ట్ ఇచ్చే స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లికాడలు చల్లుకుంటే మన వేడి వేడి నోరూరించే street style egg fried rice ready అయిపోయింది. చూశారు కదా ఎంత సింపుల్గా కేవలం పది నిమిషాల్లో ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.